ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. మన సింహాద్రినాథుడు పెళ్లికొడుకయ్యాడు. స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి నాడు సింహగిరిపై శ్రీదేవి భూదేవులను పరిణయమాడనున్నాడు. ఉగాది నాడు పెళ్లిరాట ఉత్సవం జరగనుంది. పెళ్లి సందోహానికి నాందిగా సింహాచలం పుష్కరిణి ఉద్యానవనంలో పెళ్లి చూపుల ఉత్సవం కన్నుల వేడుకగా జరిగింది. ఫాల్గుణ పున్నమిని సింహాచల ప్రాంతంలో బొట్టిని అడిగే అంటే పిల్లని అడిగే పున్నమిగా పిలుస్తారు. సింహాచలేశుని కళ్యాణానికి సన్నాహాలు ఈ రోజు నుండే ప్రారంభమవుతాయి. వరాహ నారసింహుడు కొండ దిగి వచ్చి గ్రామదేవత పైడితల్లి అమ్మవారిని పిల్లని అడిగినట్లు ఆమె అంగీకరించినట్లు భావిస్తూ ఉత్సవం చేస్తారు. ఈ సంరంభంలో స్వామి అమ్మవార్లకు ఊంజల సేవ నిర్వహిస్తారు. ఉత్సవానికి సిద్ధమైన వరాహ నారసింహుడు ఉదయాన్నే ఆలయంలో సాంప్రదాయ పూజలు, వసంతోత్సవం, చూర్ణోత్సవం జరిపించుకుని కొండ దిగువకు వచ్చి పుష్కరిణి ఉద్యాన మండపంలో డోలోత్సవం జరిపించుకున్నారు. దేవేరుల సమేతంగా ఉత్సవమూర్తులను ఉయ్యాలలో ఆసీనులు చేసి అర్చకులు ఆగమశాస్త్ర ప్రకారం పూజలు చేశారు. స్వామివారికి చూర్ణం సమర్పణ చేసి మిగిలిన చూర్ణాన్ని భక్తులపై చల్లి ఉత్సవం జరిపించారు. పానకాన్ని నివేదన చేసి భక్తులకు ప్రసాదంగా అందజేశారు. స్వామివారికి వివాహం నిశ్చయమైందని అంతా రంగులు జల్లుకుని సంబరాలు చేసుకున్నారు. ఈవో కె సుబ్బారావు పర్యవేక్షణలో స్థానాచార్యులు టిపి రాజగోపాల్, ప్రధానార్చకులు శ్రీనివాసాచార్యులు, ఐవి రమణాచార్యుల నేతృత్వంలో ఉప ప్రధానార్చకుడు కరి సీతారామాచార్యులు, అర్చక పరివారం ఉత్సవాన్ని నయన మనోహరంగా జరిపించారు. అనంతరం స్వామివారు దేవేరులతో కలిసి పురవీధుల్లో తిరువీధికి వెళ్లారు. రంగవల్లులు, మంగళహారతులతో భక్తులు స్వాగతం పలికారు. వరాహ నారసింహుడు 2 గంటల పాటు ఉత్సవం జరిపించుకుని చివరగా మరోమారు తన సోదరి పైడితల్లమ్మవారి ఆలయానికి వెళ్లి మెట్ల మార్గంలో సింహగిరికి చేరుకున్నారు. పరమ పవిత్రమైన సింహాద్రి అప్పన్న ఉత్సవంలో పాల్గొనడం ఆనందంగా ఉందని భీమునిపట్నం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు.
మేడం, కొంచెం పైకి పెట్టండి.
అందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు.
మేడం, కొంచెం పైకి పెట్టండి.
మరి ఈ హోలీ పండుగ రోజు సింహాద్రి అప్పన్న గారి సమక్షంలో ఈ డోలోత్సవం కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం అని చెప్పని.
మీ మొబైల్ కొంచెం లోగో కనబడ.
వసంతోత్సవం వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మన ఈవో గారు శ్రీ కె సుబ్బారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు స్వామివారి కళ్యాణ ఘట్టంలో భాగంగా మొదటి అంకమైనటువంటి స్వామివారు ఆ కొండపై నుండి అమ్మవారి గుడికి దిగి వచ్చి కార్యక్రమాన్ని మొట్టమొదటి ప్రారంభించడం జరిగింది. తరువాత ఈ వైదిక స్వాములు అన్నీ కూడా అన్ని శాస్త్రోక్తంగా అన్ని కార్యక్రమాలని ప్రారంభించడం జరిగింది. ఆ తదుపరి డోలోత్సవం, వసంతోత్సవం, ఇప్పుడు గ్రామోత్సవంకి స్వామివారు ఆల్రెడీ వేంచేసి ఉన్నారు.
ఉత్సవ విశేషాన్ని స్థానాచార్యులు వివరించారు.
మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళ. వ్యవహారం మనకి ఈ ప్రాంతంలో అంతా ఫాల్గుణ పూర్ణిమ నాడు డోలా పూర్ణిమని, హోళికా పూర్ణిమని, బొట్టెనడుగు పున్నమని ఈ రకమైన వ్యవహారం ఉంది. అంటే అమ్మవారు ఆయన అక్క చెల్లెలని బెట్టు చేయాలి కదా మగపిల్లవాడు అనగానే, అంచేత కాస్త బెట్టు చేస్తాడు. ఆయన మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత తన యొక్క అంగీకారాన్ని చెప్తాడనమాట. ఇది వ్యవహారంలో ఉండేటువంటిది. ఈ పూర్ణిమ నాడు అంటే మనకి ఉపలక్షకంగా ఏంటంటే ఇవాళ స్వామిని కానీ మనం సేవిస్తే డోలాయమానం గోవిందం మంచస్థం మధుసూదనం రథస్థం వామనం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అని శాస్త్రం చెప్తోంది. డోలికలో ఉన్నటువంటి గోవిందుడిని చూస్తే పునర్జన్మ ఉండదుటండి. అలాగే సింహాసనాధిరూఢుడైనటువంటి మధుసూదనుడిని చూస్తే మనకి ఆ పునర్జన్మ ఉండదు. రథారూఢుడైనటువంటి వామనుని దర్శిస్తే పునర్జన్మ ఉండదుట. ఇది చెప్పింది భగవంతుని యొక్క ఇవాళతో ప్రారంభించి అంకురించి నాంది పలికి కళ్యాణ మహోత్సవాన్ని చూస్తాం. కళ్యాణం అయ్యేసరికి ఏం కావాలండి భక్తులందరికీ? స్వామి యొక్క సాక్షాత్కారం కావాలి, నిజరూప దర్శనం కావాలి. వైశాఖ శుద్ధ తృతీయ నాటికి స్వామి సాక్షాత్కారం అవుతున్నటువంటి భక్తి, అంకురించినటువంటి భక్తి ఆ పుష్పిస్తుంది, ఫలిస్తుంది, ఫలించి ఆయన పాదాల మ్రోల చేరాలి అనేటువంటిది అది కావాల్సింది. ఈ దీనికంతటికీ ఇదంతా సంవిధానం అన్నమాట. ఈ సంవిధానంతో ఇవాళ ప్రారంభించి అక్షయ తృతీయతోటి మన ఉత్సవాలన్నీ పూర్తవుతాయి. అంచేత మనమందరం స్వామి యొక్క ఆయన మీద అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలు, నిరంతర సేవా భాగ్యాన్ని కల్పించాలి అని ఈ సందర్భంగా మనం స్వామిని ప్రార్థిద్దాం. జై శ్రీమన్నారాయణ.
ఓం నమో నారసింహాయ.